మన కూలిపోయిన ఇల్లు కూడా ఈ పరిస్థితి మీరే చూడండి పాలపిల సంఘీ ఇప్పుడు ఇలా ए <laughs> भाइ సేన ఇంట్లో దొనేట మా ప్రస్తతులందరే అంతే ఇదే పూర్తి కొడి సార్ కాకపోతే టీంలల్ల ఉన్నారు అందరు ఒకటి గా మనం ఇప్పుడు కెఆర్ఎస్ లో ఇన్ని కట్టేలేదనే మనం మినిల వాళ్ళని పెట్టుకున్నాము ఏ కేకో సార్ మీ కోసమే నేను చాలా కష్టపడ్డాను సార్ మైల్లో చూడండి సార్ కోసమే అన్నిల్లోంది ఎనకక ముందు ఎనకక ముందు ఇద్దరు క్యాంపెన్ట్ రిస్పెక్ట్ కోబై దేవి తాండలోని అనుషాబాయ్ అనే మహిళ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఇల్లు మరి ప్రమాదవశాత్తు ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్తో నేను చెప్తా ఉన్నారు ఇక్కడ రెవెన్యూ వాళ్ళు సో మొత్తం కూడా చూసినాం ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది మొత్తం ఏం లేకుండా మొత్తం కాలిపోయింది వాళ్ళ సామాను అంతా కూడా కాలిపోయింది వాళ్ళు మొత్తం రోడ్డు మీద ఉన్నారని తెలుసుకొని మరి ఈరోజు అంటే మొన్న కాలిన తర్వాత కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పంచనామా చేసి గవర్నమెంట్కి రాసాము దాని ద్వారా ప్రొసీడింగ్ ఒక ఎనిమిది వేల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చాము ఇప్పుడు అది కాకుండా సొంత సహాయం ఒక పదివేలు రూపాయలు ఇచ్చాము ఒక ఇరవై ఐదు కిలోల బియ్యము పప్పు నూనె ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక పదిహేను రోజులు సరిపోయేటట్టు పంట సామాగ్రి ఇచ్చాము తర్వాత వాళ్ళకు కలిసి వాళ్ళను ఓదార్చి మరి వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది తప్పకుండా ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇది ప్రజల పరిపాలననే ఉంటుంది మరి వీళ్ళకు ఇల్లు కాలిపోయింది కాబట్టి వీళ్ళకు తప్పకుండా మన ఇందిరామ ఇళ్ళ స్కీంలో ఆరు లక్షల రూపాయలు ఆ స్కీమ్ అమల్లో ఉన్నప్పుడు మొట్టమొదటి ప్రయారిటీ టాప్ ప్రయారిటీ కింద వీళ్ళకి ఇప్పిస్తానని చెప్పడం జరిగింది అదే అంటే ఇప్పుడు దీంతో సంబంధం లేకుండా ఇంకొక ఒక బాటిజాము ఇవాళ ఏడవ తారీఖు నాడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నియంత్ర పాలన నుండి ఒక గడిల పాలన నుండి విముక్తి పొంది తెలంగాణ ప్రజలు మరి స్వేచ్ఛ వాతావరణంలో శ్వాస పీల్చుకున్నటువంటి ఈ సందర్భంలో అందరూ మీరు చూసారు ఇప్పుడు ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడితే అదే రోజు ఈ కేసీఆర్ నిర్మించుకున్నటువంటి దొరల గడిలను బద్దలు కొట్టడం జరిగింది ఇవాళ ప్రజా తెలంగాణ ప్రజల తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది ఆ ప్రగతి భవన్ మేము చెప్పినట్టు అది ప్రజల భవన్గా ప్రజాభవన్గా మార్చి అక్కడ ఇవాళ ఈరోజు ప్రజలను ప్రజా దర్బార్ జ్యోతిరాపులే భవనం కింద దాని పేరు మార్చి ప్రజా దర్బారుగా ఇలా ప్రజలకు అందుబాటులో పాలకులు మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్న నిన్న కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది మేము పాలకులము కాదు నేను మీకు సేవకులము సో ఇది ప్రజల ప్రభుత్వం అందుకే మీకు ప్రజలకు ప్రజల మధ్యనే అందరు ఉండాలని చెప్పి మాకు కూడా చెప్పడం జరిగింది సో మీరు చూస్తూ ఉన్న డిఫరెన్స్ పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనను మరియు ఈ వారం రోజుల కాంగ్రెస్ పరిపాలన ఇవాళ తెలంగాణ దేనికైతే మనం ప్రాణ త్యాగాలు చేసి తెచ్చుకున్నామో ఆ తెలంగాణ ఆకాంక్షలు నెరవేరడానికే ఈ ప్రభుత్వం ఏర్పడింది తప్పకుండా మేము ఏదైతే వాగ్దానాలు చేసామో ఎన్నికలప్పుడు దాంట్లో ఆల్రెడీ ఒక రెండు వాగ్దానాలు ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితే అదే అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షల రూపాయలు వరకు పెంచి మరి దాంట్లో మూడు వందల నుండి పదహారు వందల అంటే వ్యాధుల వరకు దాంట్లో ఇంక్లూడ్ చేసి అవసరమైతే ఆరోగ్యశ్రీకి సంబంధించిన ప్యాకేజెస్ కూడా పెంచి మరి ఇలా ప్రజల ఆరోగ్యం పట్ల అదేవిధంగా ప్రజల యొక్క సహకారం రవాణా సౌకర్యాల పట్ల మరి శ్రద్ధ తీసుకొని వెంటనే రెండు రోజులకి అమలు చేయడం జరిగింది ఇవాళ ఇంకా మిగతా ఆరు గ్యారంటీలు కూడా మిగతా నాలుగు గ్యారంటీలు కానీ మహాలక్ష్మి స్కీమ్ కానీ ఇవన్నీ కూడా తప్పకుండా వంద రోజుల్లో అమలు పరుస్తామని చెప్పి ఆల్రెడీ దానికి చట్టబద్ధత కొరకు మా ముఖ్యమంత్రి కాదు మొట్టమొదటి సంతకం కూడా చేయడం జరిగింది సో దాన్ని ఏ విధంగా అమలు పరచాలన్న దాని మీద వంద రోజుల్లో కంప్లీట్గా ఆరు పథకాలు మేము అలు అమలు పరుస్తామని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసినాం తప్పకుండా చేస్తాం ఇది ప్రజల పరిపాలన అని చెప్పి మరి గ గడిల పరిపాలన పారదోలి మరి ఇలా ప్రజల పరిపాలన ప్రజా తెలంగాణ ఏర్పడి ఇవాళ అందరు కూడా తెలంగాణ అమ్మ వీళ్ళకి కానీ అమ్మ వీళ్ళ కుటుంబాలకు కానీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ వాళ్ళ మీద ఉన్న కేసులు కూడా ఏదైతే ఇంకా రిమైనింగ్ కొన్ని ఉన్నాయో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు మొత్తం రిపోర్ట్స్ అవ్వడం జరిగింది వాళ్ళ కుటుంబాలను అందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత నేను చెప్పినట్టు మా మీద ఉంది కాబట్టి అది తక్షణమే చర్యలు తీసుకుంటా ఉన్నాను కాబట్టి ప్రజలు అప్పుడే తెలియజేస్తా ఉన్నా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే ఇందరమ్మ రాజ్యం వచ్చింది మళ్ళీ మన పాత రోజులు పేదవాళ్ళకు రైతులకు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగులు కూడా దాని గురించి కూడా నేను చెప్పాలి కల ఏపీఎస్సి సారీ తెలంగాణ పిఎస్సి పిఎస్పిఎస్సి అది పేపర్లు అమ్ముకున్నారని చెప్పి పేపర్ లీకేజ్ అని చెప్పి బజార్లో దొరికితే పేపర్లు దాన్ని మరి కోర్టు కూడా సూచన చేసింది హైకోర్టు ఏమన్నా సూచన చేసింది దీన్ని ఇమ్మీడియట్గా వాళ్ళను ఎవరైతే ఉన్నారో వాళ్ళని బర్తరప్ చేయాలా ఈ టీఎస్ పిఎస్సి కమిషన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి కోర్టు చెప్పినప్పటికీ గత పాలకులు ఆయనను వాళ్ళనే చైర్మన్ను అట్లనే ఉంచి వారి సభ్యులను అట్లే ఉంచడం జరిగింది ఇవాళ మేము వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయడం జరుగుతుంది వాళ్ళని రాజీనామా చేసిన వాళ్ళే వైద్యులు గారు మరి కొత్త టీఎస్ వస్తుంది ఒక జాబ్ క్యాలెండర్ కూడా అనౌన్స్ చేయబోతున్నాం త్వరలోనే అంటే విద్యార్థులకు కూడా విద్యార్థులకు నిరుద్యోగులకు భరోసా ఇవ్వదలుచుకున్నాం ఇవాళ మేము వాళ్ళు ఒకటని కాదు పదవ తరగతి పరీక్షలు పేపర్లు లీక్ బజార్లో దొరికినాయి ఇవాళ ఇంటర్మీడియట్ పరీక్షలు పే అది పరీక్షలు పేపర్లు దిద్దలేని పరిస్థితిలో పిల్లలు ఆత్మహత్య చేసుకున్న ఒక కేటీఆర్ బంధుకో ఫ్రెండ్కో వరకు సాఫ్ట్వేర్ ఇచ్చి ఆ పరీక్షా పత్రాలలో రద్దు మార్కులు తేడా అయినా చెప్పి మీకు అందరు కూడా తెలుస్తారు చాలామంది విద్యార్థులు పాపం ఫస్ట్ క్లాస్ వచ్చేటోళ్ళు ఫెయిల్ అయ్యారు చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు ఇక టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ పేపర్ ఇట్లా సో కాబట్టి వల్ల ఈ గత ప్రభుత్వాలు చేసినటువంటి వైఫల్యాలు అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఇలా మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం తప్పకుండా మేము చెప్పినన్ని కూడా చేసి పెడతామని చెప్పి సందర్భంగా ప్రజలు